హలో అండి అందరికీ, విలేజ్ స్టైల్లో జీరా rice ఎలా చేయాలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే నెయ్యితోనే చేస్తున్నానండి కంప్లీట్గా. కొంతమంది అంటే మీ ఆప్షనల్ అది, హాఫ్ నెయ్యి వేసుకుని హాఫ్ ఆయిల్ కూడా వేయచ్చు. నేనైతే కంప్లీట్గా నెయ్యితో చేస్తున్నా, ఎందుకంటే నెయ్యి కొంచెం అవైలబుల్ ఉంటుంది కాబట్టి మాకు. సో నెయ్యి కొంచెం త్వరగా కాలుతుంది కాబట్టి వెంటనే నేను మసాలాస్ అన్నీ, అంటే ఒక బిర్యానీకి ఎలా యాలకులు, ఇలాచి, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకులు, చెక్క, మిరియాలు ఇవన్నీ వేసుకుంటాము. అవన్నీ వేసేసుకున్నా. అవి కొంచెం అట్లా ఉండగానే వెంటనే పచ్చిమిర్చి వేసుకున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఎందుకంటే అవి తర్వాత మళ్ళీ rice వెంటనే వేసామనుకోండి అవి కాలవన్నమాట ప్రాపర్గా. సో అందుకే కొంచెం వేగిన తర్వాత చూసాను. చూసారు కదా, వేగిపోయినాయి కంప్లీట్గా, మ్యాక్స్ వేగినాయి, సరిపోతుంది. సో ఇప్పుడు నేనైతే షాజీరా వేస్తున్నా. చిటికెడు చాలండి, మరి ఎక్కువ అవసరం లేదు. నార్మల్ జీరా వేస్తున్నా. సో ముందుగా కరివేపాకు వేసుకోలేదు, ఎందుకంటే ముందుగానే వేస్తే అదంతా వేగిపోతుందని చెప్పేసి లాస్ట్లో వేసుకుందామని వేసుకోలేదు. సో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో దీనికి ముందుగా అన్నం ఉడికించి పెట్టుకొని దాన్ని ఆరపెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇదంతా రెడీ చేసుకోవాలి. సో ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి కలిపాను. కొంచెం ఘాటు ఉంటేనే బాగుంటుందండి జీరా rice. సో పచ్చిమిర్చి అయితే కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. మిరియాలు కూడా 1 2 1 2 అట్లా వేసుకోండి, సరిపోతుంది. సో పచ్చిమిర్చి కంప్లీట్గా వేగిన తర్వాత అవన్నీ వేసి లాస్ట్లో కరివేపాకు వేసాను అనమాట. ముందుగానే వేస్తే అది మొత్తం వేగిపోతుందని చెప్పేసి లాస్ట్లో కరివేపాకుని యాడ్ చేసేసాను. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది మనం హోమ్గా చేసుకున్నది కూడా. సో నేను rice ముందుగానే ఇట్లా సపరేట్ చేసి పెట్టుకున్నా కాబట్టి ఆ రైస్ని లాస్ట్లో యాడ్ చేసేసాను అనమాట. ఇంతవరకు ఎవరు తినని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇదైతే. మనం వేటిని ఇట్లా కొలతలు అలా తీసుకునే ఇది కూడా ఏమీ లేదు దీనిలో, సింపుల్. నెయ్యి ఉండాల్సిన అవసరం లేదు, నెయ్యితో చేసుకోవచ్చు, ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో rice వేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలంటే కూడా మొత్తం ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఆ షాజీరా జీరా వేసిన తర్వాత స్మెల్ సూపర్ అంటే సూపర్ వస్తుంది, చాలా బాగుంటుంది. హాస్టల్ టైంలో ఉన్నప్పుడు బాగా తినేదాన్ని, అప్పుడు చేయడం రాదు, ఇప్పుడు వచ్చింది అంతే. బాగా చాలా బాగుంటుంది కూడా, కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి స్పైసీ లేకపోతే మనం నంచుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో మీలో ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేసేయండి. సూపర్ అంటే సూపర్.